హాయ్ అండి, హలో. ఇక్కడైతే మా ఊరి జాతర అండి. ఏంటంటే ప్రతి చోట ఎక్కడైనా సరే అమ్మవారిని దర్శించుకోవడానికి మనమే వెళ్తాం కదా. కానీ మా ఊర్లో ఏంటంటే 2 ఇయర్స్కి ఒకసారి అమ్మవారే మా ఊరు వచ్చి ఒక 1 డే మొత్తం మా ఊర్లోనే ఇలా ఉండిపోద్దండి. ఎందుకు ఇలా ఉంటుంది, అసలు ఈ చరిత్ర ఏంటని తెలుసుకోవాలంటే మీరు వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. నేనైతే షార్ట్ అండ్ స్వీట్గా అయితే చెప్తాను. ఏంటంటే అమ్మవారు పేరు వచ్చేసి లక్ష్మీ తిరుపతమ్మ గోపయ్య స్వామి వాళ్ళ దంపతులండి. ఈ వీళ్ళు పెనుగంచిప్రోలులోనే పుణ్య దంపతులుగా అయితే వెలిశారు. ఈ అమ్మవారు అయితే వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో అయితే ఎన్నో సంవత్సరాలు పిల్లలు లేని ఇద్దరు దంపతులకైతే పుడతారండి అమ్మవారు. అలానే ఇంకా గోపయ్య స్వామి వాళ్ళైతే అడవికి ఆవులు కాయడానికి అయితే వెళ్తారు. అలా వెళ్తుంటే ఇంకా కొన్ని రోజుల తర్వాత వీళ్ళిద్దరికైతే పెళ్లి చేసేస్తారండి. పెళ్లి చేసిన తర్వాత ఈ తిరుపతమ్మ తల్లి అమ్మవారిని అత్తారింట్లో వదిలేసి గోపయ్య స్వామి వారు అడవులకైతే ఆవులు కాయడానికి వెళ్ళినప్పుడు ఈ అమ్మవారికి అయితే కుష్టి వ్యాధి అని అయితే వస్తుందండి. ఈ తోటికోడలు, పెద్ద తోటికోడలు అలానే అత్తగారు అమ్మవారిని అయితే బాగా ఇబ్బందులు పెట్టేవాళ్ళు. పెట్టిన తర్వాత అమ్మవారికి అయితే ఇలా కుష్టి వ్యాధి వచ్చినప్పుడు అమ్మవారిని గేదెల పాక ఉంటుంది కదా, ఆ పాకలో అయితే ఒక మూలకైతే పడేసేస్తారు. పడేసిన తర్వాత కనీసం అమ్మవారికి కనీసం అన్నం కూడా పెట్టేవాళ్ళు కాదు. ఈ గోపయ్య స్వామి వాళ్ళు అయితే అడవికి వెళ్ళిపోయారు కదా, ఇక్కడ తను ఇలా ఉన్న సంగతి తనకు తెలియక ఇంకా తనైతే అలానే అడవిలోనే ఉండిపోతాడు. అడవిలోనే ఉండిపోతే ఒకరోజు అమ్మవారు ఇలా మామూలుగా పడుకున్నప్పుడు తనకైతే ఒక కలలాగైతే వస్తుంది. గోపయ్య స్వామిని ఒక పెద్ద పులి మింగేసినట్లుగా అయితే కల అయితే వస్తుంది. ఆ కల నిజమేమని చెప్పి అమ్మవారు అయితే చాలా భయపడతారు. తర్వాత ఏం జరిగిద్దంటే ఆ కల వచ్చిన కొంచెం సేపటికే గోపయ్య స్వామి వారు ఒక పెద్ద గృహలోకి, తనకి ఎంతో ఇష్టమైన ఆవు ఒక పెద్ద గుహలోకి అయితే వెళ్ళిపోద్దండి. వెళ్ళిపోయినప్పుడు ఇంకా అదే గుహలో అయితే పెద్ద పులి అయితే ఉంటుంది. ఆ ఆవును కాపాడటం కోసం అయితే గోపయ్య స్వామి కూడా వెళ్తారు. వెళ్ళినప్పుడు ఆ పెద్ద పులి అనేది గోపయ్య స్వామి మీద పడిపోయి తననైతే చంపేస్తుందండి. ఆ కల అయితే నిజంగానే జరిగింది. కాకపోతే ఇంక మా అమ్మవారు కాబట్టి దీనికైతే ముందే తెలిసిపోయింది. ఇంకా అలా తెలిసిన తర్వాత తను ఎప్పుడైతే చనిపోయారని తెలిసిందో ఆ క్షణాన ఏమి కూడా నేను బతకను, నేను కూడా చనిపోతా అని చెప్పేసి మంటల్లో దూకేసి అయితే చనిపోయింది. చనిపోయిన ఒక్క 2 నిమిషాలకే, తను మంటల్లో దూకేసిన 2 నిమిషాలకే అవి ఆ రూపం అనేది పైకి వచ్చేసి మేము ఇక్కడ పుణ్య దంపతులుగా అయితే వెలుస్తున్నాం పెనుగంచిప్రోలులో అని చెప్పేసి మామూలుగా చిన్న చిన్న విగ్రహాలుగా అయితే బాగా వెలిసారండి అప్పట్లో. ఇప్పుడు అదే గుడి బాగా డెవలప్ అయిపోయింది. అలా డెవలప్ అయిన తర్వాత ఇలా ప్రతి సంవత్సరం 2 సంవత్సరాలకు ఒకసారి అమ్మవారు అయితే రంగుకైతే వెళ్తారండి. అంటే ఆ ఉత్సవ విగ్రహాలు ఉంటాయి కదా, ఆ మెయిన్ విగ్రహాలు అయితే ఆ గుళ్ళోనే ఉంటాయి. ఈ ఉత్సవ విగ్రహాలు అయితే మామూలుగా రంగుకైతే తీసుకువెళ్తారు. తీసుకువెళ్తా వెళ్తా వస్తా వస్తా దారిలో మా ఊర్లో ఇంకా ఆగుతారండి. ఒక రోజంతా ఆపుతారు పల్లకీలు. ఆపిన తర్వాత ఉదయం నుంచి సాయంత్రం వరకు అయితే పూజలు అయితే చేస్తారు. భక్తులందరూ వెళ్ళి దర్శించుకుంటారు. తర్వాత సాయంత్రం ఏం చేస్తారంటే అమ్మవారు రోజంతా మా ఊర్లో ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఇంటికి ఒక మేకపోతునైతే తనకైతే సమర్పిస్తారు. అంటే మొక్కుంటారు కదా, మొక్కు తీరిన వాళ్ళు మేకపోతునైతే అలా సమర్పించుకుంటారు. ఇలా ప్రతి ఇంట్లో అయితే కనీసం ఒక 50 మంది 100 మంది చుట్టాలు అయితే కన్ఫామ్గా అయితే ఉంటారండి. 2 సంవత్సరాలకు ఒకసారి కాబట్టి అందరినీ పిలుచుకుంటారు, బాగా చేస్తారు జాతర. ఇలా అమ్మవారి దగ్గర అయితే 2 సంవత్సరాలకు ఒకసారి కాబట్టి ఎట్లా లేదన్నా కనీసం ఒక 200 మేకపోతులైనా కోసేస్తారండి. అసలు బాగా జరుగుతుంది జాతర. అలానే మీరు ఇందాక చూసినట్లయితే విగ్రహాలకైతే కన్ఫామ్గా కళ్ళకైతే స్టిక్కర్స్ అయితే వేస్తారండి. ఆ స్టిక్కర్స్ అయితే తీయరంట. అది ఫస్ట్ నుంచి నేను చిన్నప్పటి దగ్గర నుంచి చూస్తూనే ఉన్నాను. అమ్మవారికి ప్రతి సంవత్సరం అలా స్టిక్కర్స్ అయితే వేసి ఉంచుతారు. ఇంకా తర్వాత మా ఊర్లో ఈ జాతర అయిపోయిన తర్వాత అమ్మవారు నిధి అయితే వెక్కుతారండి. నిధెక్కిన తర్వాత పౌర్ణమి రోజు, మాఘశుద్ధ పౌర్ణమి రోజు అయితే అమ్మవారికి అయితే కళ్యాణం అయితే చేస్తారు. ఆ కళ్యాణం చేసే ముందు అప్పుడు ఆ స్టిక్కర్స్ తీసేసి అమ్మవారిని మంచిగా అలంకరించేసి తిరుపతమ్మ తల్లి గోపయ్య స్వామికి అయితే ఇలా అమ్మవారికి అయితే ఇంకా పెళ్ళి అయితే చేస్తారండి. ఇంకా చేసేసిన తర్వాత ఇంకా పుట్టింటి నుండి పసుపు కుంకుమ రావటం ఇవన్నీ ఇంకా వరుసగా ఒక రోజు తర్వాత ఒకటి, ఒకరోజు జలబిందెలు అని ఇలా అన్ని రకాల ప్రోగ్రామ్స్ అయితే ఉంటాయి. అన్నీ ఒక్కొక్క రోజు ఒక్కొక్క కార్యక్రమం అండి. చాలా అంటే చాలా ఒకప్పుడు డెవలప్ కాలేదు కానీ ఇప్పుడైతే పెనుగంచిప్రోలు అమ్మవారు అయితే బాగా డెవలప్ అయిపోయిందండి. మాకు పెనుగంచిప్రోలుకి మాకు ఒక 3 కిలోమీటర్స్ ఉంటుందండి అంతే. మేము చిన్నప్పటి నుండి చూస్తూనే ఉన్నాము. అలానే ఇక్కడ 2 తిరునాళ్ళు జరుగుతాయండి, పెద్ద తిరునాళ్ళ, చిన్న తిరునాళ్ళని. చిన్న తిరునాళ్ళ అప్పుడు అయితే అమ్మవారి పుట్టింటి నుంచి అత్తారింటి నుండి కొన్ని కేజీలు పసుపు కుంకుమనైతే వాళ్ళ పుట్టింటి వాళ్ళు అయితే పంపిస్తారు. అంటే వాళ్ళ పుట్టింటి వాళ్ళ పేరు వాళ్ళు అయితే ఇంకా ఉన్నారండి. ఇంకా వాళ్ళే అమ్మవారికి ఇలా పసుపు కుంకుమలు అయితే పంపిస్తారు. అలానే ఇక్కడైతే పల్లకీలు అయితే ఎత్తేసారండి. అంటే ఈ మేకపోతులు కొయ్యటం అయిపోయిన తర్వాత పల్లకీలు అయితే ఇలా ఎత్తేస్తారంటే తీసుకెళ్ళిపోతారు పెనుగంచిప్రోలు అమ్మవారి గుడి దగ్గరికి. ఇలా పల్లకీలు ఎత్తినప్పుడు దాని కింద ఏదన్నా మనం కోరిక అనుకొని ఆ పల్లకీల కింద దూరాము అంటే ఖచ్చితంగా ఆ కోరిక అయితే నెరవేరుతుందండి. అలా కోరిక నెరవేరిన వాళ్ళు నెక్స్ట్ ఇయర్ అదే 2 ఇయర్స్ తర్వాత ఎలాగో అమ్మవారు వస్తారు కాబట్టి అప్పుడైతే మేకపోతునైతే సమర్పించుకుంటారు. ఇలా అయితే ప్రతి కోరిక అండి ఏదైనా సరే చక్కగా అయితే మనం నెరవేరుస్తారు. అంత పవర్ఫుల్ అండి. బాగా జరుగుతుంది జాతర అయితే చాలా బాగా. ఇలా పల్లకీల్లోనే కొన్ని కిలోమీటర్ల నుండి అయితే పల్లకీలను మోసుకుంటూ అయితే వస్తారు. వెళ్ళేటప్పుడు రంగుకి వెళ్ళేటప్పుడు అలానే రంగు నుండి వచ్చేటప్పుడు ఇలా నడకతోనేనండి కొన్ని కిలోమీటర్ల నుంచి అయితే అమ్మవారిని అయితే ఇలా తీసుకొస్తారు. బాగా చేస్తారండి. ఇలా వచ్చిన జనానికైతే ఇలా ఎంటర్టైన్మెంట్ కోసం కోలాటం అని, అలానే కేరళ నుంచి వీళ్ళు ఉంటారు కదా, అలా వాళ్ళని కూడా అయితే తీసుకొచ్చారు. కొన్ని కొన్ని గెటప్స్లో ఉన్న వాళ్ళు ఇలా పులి గెటప్స్ అని అలా బాగా అంటే బాగా జరుగుతుందండి. అలానే అమ్మవారి కళ్ళకి స్టిక్కర్స్ అంటించారు కదా, అది ఎందుకంటే అమ్మవారు ఇవన్నీ చూడకూడదు అని అన్నట్లుగా అంటించారంట. నేనైతే ఒకవేళ మీకు ఆ వీడియో కావాలి అంటే నేనైతే మళ్ళీ వేరే వీడియోలో అయితే దాన్ని అయితే డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే ఈ వీడియో ఇప్పటికే లాంగ్ అవుతుందండి. అలా అయితే అమ్మవారి జాతర అయితే అలా చేసేసుకున్నాం. 2 ఇయర్స్కి ఒకసారి కాబట్టి ఎక్కడ వాళ్ళైనా సరే ఖచ్చితంగా మా ఊరికైతే వస్తారు. అలా అంటే కొంతమంది చాలా దూరంలో ఉంటారు కదా. అలా ఇంకా అమ్మవారు అసలు మామూలుగా మనం అమ్మవారి దగ్గరికి వెళ్తేనే ఆ రష్కి ఒక్కొక్కసారి దర్శనం అనేది సరిగా అయితే అందదండి. అలాంటిది అమ్మవారే మా ఊరు వచ్చింది అంటే మామూలు విషయం కాదు కదా. ఇదైతే కళ్యాణం రోజు అండి. చూడండి ఎంత బాగున్నారు. వీడియో నచ్చితే లైక్ అండ్.